నమస్తే, నేను మీ పవన్. సో ఈరోజు కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా మొత్తం చూడండి, ఎందుకంటే ఈరోజు మనకి తనూజ దీపావళి థౌజండ్ వాలా కాల్ చేసింది. ఫ్యాన్స్కి పండగ చేయబోతున్నాము. థౌజండ్ వాలా అంటే తెలుసు కదా, డబ్బా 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 విజిల్సే. ఇంకా విజిల్స్ అని ఎందుకన్నానో కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. అలాగే ఆయేషా అండ్ రీతు విషయం కూడా మాట్లాడుకుందాం. ముఖ్యంగా రీతుకి అలాగే తనూజకి కూడా పడింది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఎవరిది రాంగు ఎవరిది రైటు, నా ఆలోచన నేను చెప్తాను, మీ పర్సెప్షన్ ఏంటో కూడా మీరు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే అందరికీ చాలా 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 thanks, మంచి కామెంట్స్ ఇస్తున్నారు. అలాగే మీ అభిప్రాయాలు, మీ ఒపీనియన్స్ కూడా ఒకవేళ తప్పైతే నాది తప్పని చెప్పండి, దానికి రీజన్ చెప్పండి, వల్గర్ కామెంట్స్ మాత్రం వద్దు. దాని గురించి మనం చక్కగా మీరు ఇచ్చిన కామెంట్స్ కూడా నేను కన్సిడర్ చేస్తూనే నేను మాట్లాడుతున్నా, ఎందుకంటే public voting is very important కాబట్టి. ఫస్ట్ మనం తనూజ వర్సెస్ పచ్చళ్ళ అమ్మాయి రమ్య గురించి మాట్లాడేసుకుందాం. నిన్న నిజంగానే తనూజ చేతిలో పచ్చడైపోయింది, మామూలుగా కాదు. ఎందుకనంటే రమ్య మాట్లాడచ్చు, రమ్య కావాలనంటే నువ్వు చేసుకో, నామినేషన్ చేసుకో, నీ గేమ్ నువ్వు ఆడకుండా నువ్వు అలా చేసావు, నేను బయట నుంచి చూసా, నువ్వు ఒకళ్ళతో కాకపోతే ఇంకోళ్ళతోటి, ఒకడు వెళ్ళిపోయాడు ఇంకొకళ్ళు ఎవరితోటి అటాచ్ అవుదామా అని చూస్తున్నావు అంటే యాజ్ it is డైలాగులు కాకపోయినా ఇంచుమించు ఇలాగే మాట్లాడుతుంది ఆ అమ్మాయి. ఎందుకంటే ఆ అమ్మాయిది నిజంగా బిందెలు పంపుల దగ్గర కొట్టుకునే అమ్మాయిలాగా మాట్లాడటం రమ్య చాలా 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 వల్గర్గా ఉంది. ఇట్లా ఇట్లా చప్పట్లు కొట్టుకుంటూ అప్పుడు తనూజ అయిపోయిందా చెప్పడం అని చెప్పి తను నామినేట్ చేసేటప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ మామూలుగా ఇవ్వలా. ఎలా ఇచ్చింది అంటే, నీ గేమ్ నువ్వు ఆడకుండా నువ్వు పక్కింట్లోకి, నువ్వు పక్క వాళ్ళ గేమ్లోకి ఎందుకు చూస్తున్నావు అని మొదలుపెట్టింది. మొదలుపెట్టి బాంబు మీద బాంబు, బాంబు మీద బాంబు కాలుస్తూనే ఉంది. థౌజండ్ వాడా లడి టప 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 టప. దానికి అసలు రమ్యకి కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చే పాయింట్ లేక పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తుంది. అంటే బ్రేక్అవుట్ అయిపోతున్నట్టుగా మాట్లాడుతుంది కానీ దానిలో కరెక్ట్గా పాయింట్ లేదు. అసలు తనూజ ఏముంది, నువ్వు ఓవర్గా ఫేక్గా ఉన్నావు అని అంది. ఎక్కడ ఫేక్గా ఉన్నాను, ఇది నా గేమ్. ఒకవేళ నేను ఓవర్గా, నేను బాండింగ్లో నేను ఫేక్గా ఉంటే, ఎందుకంటే బాండింగ్ కూడా అంది, ఆ ఎలిగేషన్స్ ఫస్ట్ నుండి చెప్తూనే ఉంది, ఇంకా వేరే పాయింటే లేదు. అంటే ఇక్కడ తనూజామిని టార్గెట్ చేయాలి, నేను హైలైట్ అవ్వాలి అనుకుని ఒక ప్లాన్ తోటి వచ్చింది రమ్య. ఎందుకనంటే తను వచ్చే ముందు రమ్య రమ్ నెంబర్ వన్ పొజిషన్లోనే ఉంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రాఫ్ అనేది తగ్గల తనూజాకి. సో మనం ఇది ఒక గేమ్ ప్లాన్ అనుకోవచ్చు, కానీ గేమ్ ప్లాన్లో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ బాంబు కాస్త తుస్సుమంది ఈ అమ్మాయి విషయంలో, రమ్య విషయంలో. సో ఇక ఇంకొక పాయింట్, చాలా చాలా మంచి పాయింట్ తీసింది తనూజ. నీ గేమ్ నువ్వు ఆడకుండా నువ్వు పక్కన వాళ్ళని అబ్జర్వ్ చేయడానికి వచ్చావా, నీ గేమ్ నువ్వు ఆడడానికి వచ్చావా? అలాగే నువ్వు పచ్చడి సీసాలు తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు ఒకళ్ళకి సెల్ఫిషు, ఒకళ్ళకి మ్యానిపులేటరు, ఒకళ్ళు ఇది అది ఇది అని చెప్పి మొత్తం పచ్చళ్ళన్నీ ఇచ్చావు కదా, ఆ పచ్చళ్ళన్నీ ఒక్కదానివే నువ్వే అన్నీ మిక్స్ చేసుకుని నువ్వు తిను. ఎందుకంటే నువ్వు వచ్చిన వన్ వీక్లో నువ్వే చేస్తున్నావు అట్లా, నువ్వే మ్యానిపులేట్ చేస్తున్నావు, నువ్వే పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా గేమ్ ఆడాలా లేకపోతే లవ్ ప్రపోజల్ పెట్టుకోవాలన్నట్టు చూస్తున్నావు అన్నట్టుగా అంది. ఆ యాజ్ it is words కాదు. దాంతో దెబ్బకి మొహం మాడిపోయింది. అలాగే ఇక చప్పట్ల విషయానికి వస్తే లోపలికి వెళ్ళి వీడియో చూసా నేను అని చెప్పడానికి తనూజ ఇట్లా చప్పట్లు కొట్టడం కాదు, రెండు చేతులు చప్పట్లు మాత్రమే కాదు, ఒక్క చేతితో కూడా అంతకన్నా భారీగా సౌండ్ వచ్చేలాగా వేయొచ్చని విజిలేసింది. ఆ విజిల్తో దెబ్బకి ఆయేషా గ్రాఫ్ ఇలా పెరిగిపోయింది, అంత మాసివ్గా ఇచ్చి పడేసింది అనమాట. ఎందుకు అనంటే నాకు కూడా నచ్చింది ఫస్ట్ టైం. ఎందుకంటే తనూజ తను తన గేము పర్ఫెక్ట్గా ఎలా ఉండాలో, రైటో రాంగో నేను ఇలాగే ఉంటా, నా గేమ్ లోపల నీకేదైనా ఎఫెక్ట్ అయితే నువ్వు నామినేట్ చేయాలి, అంతేగాని నచ్చలేదని నామినేట్ చేయడం ఏంటి, ఏమో నాకు నచ్చలేదు అంతే అని అనడానికి ఏమన్నా సినిమానా, సినిమా డైలాగ్ కాదు కదా. ఎందుకు నచ్చలేదు, దేనికి ప్రాపర్ రీజన్ అంటూ ఉండాలి. అదే విషయంలో సాయి విషయంలో కూడా దివ్యని అడిగాడు, నువ్వు ఓకే నాకు నామినేట్ చేసావు ఏంటి, దేనికి ప్రాబ్లం ఏంటని. రీతు కూడా రాము దగ్గర అలాగే దెబ్బతినింది, రీజన్ ఏంటని రాము గట్టిగా పట్టుబట్టాడు. సో ఇవన్నీ మీరు నామినేషన్స్ ఏంటి, ఎవరిది గొడవ అనేది చూస్తానే చూసే ఉండుంటారు. ఫస్ట్ మాత్రం థౌజండ్ వాళ్ళ బాగా పేలింది కాబట్టి మనం తనూజ అండ్ రమ్య విషయం చెప్పుకున్నాము. ఇక్కడ మిగతా వాళ్ళది కూడా చెప్పి మళ్ళా తనూజ విషయానికి వద్దాం. తనూజ విషయం కూడా మళ్ళీ మాట్లాడాల్సిన విషయం చాలా ఉంది ఇంకా, ఎందుకనంటే కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా నిన్న మంచి మసాలా ఉంది. ఇప్పుడు ప్రోమో రిలీజ్ అయింది, దాని గురించి కూడా మనం చిన్న అనాలిసిస్ చేసుకుందాం. అయితే నాకు విషయం అర్థం కాల, ఇక్కడ అసలు ఇమ్ము రమ్యకి ఎందుకు ఇచ్చాడు, అసలు కార్డు నువ్వు నామినేషన్ చేసే కార్డు ఆ పవర్ ఎందుకు ఇచ్చాడు అనేది ఎవ్వరికి అర్థం కాల. అసలు రమ్యకి ఇవ్వాల్సిన అవసరమే లేదు. నీ నీ మేట్స్కి నువ్వు, హౌస్ మేట్స్కి నువ్వు ఫస్ట్ నుండి ఉన్న వాళ్ళకి నువ్వు ఇచ్చుకోవచ్చు, కానీ ఇచ్చావు సరే. అంటే అక్కడ ఏం ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు, నాకు తనూజ మీద పార్షాలిటీ లేదు, నాకు రమ్య అయినా ఒకటే తనూజ అయినా ఒకటే అని కవర్ చేసుకున్నాడు. ఎందుకు ఇచ్చావు అని అంటే అది ప్రోమోలో ఉంది, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. అసలు ఇవ్వడమే రాంగ్. అమ్మాయి ఎలాగూ తనూజాని నామినేట్ చేస్తుందని తెలుసు, అమ్మాయికి వేరే ఆప్షన్ అనేది లేదని క్లియర్ కట్గా ఇమాన్యువల్కి తెలుసు. కానీ ఇక్కడ మళ్ళీ కళ్యాణ్ సంజనాని నామినేట్ చేస్తే నువ్వు తనూజాని నామినేట్ చేస్తానన్నావు కదా, నువ్వు ఎందుకు చేసావు అన్నాడు. ఇక్కడ ఖచ్చితంగా డ్యూయల్ ప్లే. నేను రీజన్ చెప్తా. నువ్వు రమ్యకి ఇచ్చినప్పుడు తను వెళ్ళి తనూజాకి చేస్తానని నీకు తెలిసినప్పుడు, కళ్యాణ్ వచ్చి తనూజానే చేస్తానని చెప్పినప్పుడు నువ్వు డ్యూయల్ కార్డ్ ఎందుకు ఇచ్చావు, నువ్వు రెండు రెండు పవరాస్త్రాలు ఎందుకు ఇచ్చావు? ఆల్రెడీ నువ్వు లైవ్లో చూసిన వాళ్ళకి ఇది క్లియర్గా తెలుస్తుంది. ఒకటే వాళ్ళని నామినేట్ చేసేటప్పుడు నేను కార్డు వేస్ట్ చెయ్యను, వేరే వాళ్ళని చేస్తానని అంటే చేస్తాను అన్నాడు.
మరి ఇప్పుడు కళ్యాణ్ విషయంలో తనూజని చేస్తానంటే కళ్యాణ్కి ఎందుకు ఇచ్చావు, లేదా రమ్యకి ఎందుకు ఇచ్చావు? ఇక్కడ దొరికిపోయాడు, ఇది ఎవరు చెప్పలా, క్లియర్గా చూడండి. ఇక రెండో విషయం, సంజన నామినేట్ చేస్తే తప్పేంటి? మిగతా వాళ్ళ విషయంలో గ్రూప్ గేమ్ అంటున్నారు, మరి తల్లి కొడుకులది గ్రూప్ గేమ్ కాదా? సంజన విషయంలో గ్రూప్ గేమ్ కాదా? సంజన నాకు ఎక్కడ నచ్చలేదు అని అంటే వచ్చి దివ్యాని నీ గురించే కదమ్మా వెళ్ళిపోయాడు, ఎంత ఇరిటేటింగ్గా మాట్లాడుతుంది అని అంటే సంజన నీ గురించే కదమ్మా వెళ్ళిపోయాడు, ఆ అమ్మాయి గురించి వెళ్ళిపోలేదు. దివ్య ఏం చెప్పింది క్లియర్గా అదే చెప్తుంది, నా గురించి కాదు, నువ్వు నామినేట్ చేయడం వల్ల వెళ్ళిపోయాడు, నామినేట్ ఏం చేయలేదే. అక్కడ బంధాలు బంధుత్వాలు ఉంటే కొంచెం బాండింగ్స్ ఉంటే అదేమి లవర్స్ బాండింగ్ కాదు కదా. మరి నువ్వు కూడా ఇమాన్యుయల్ తోటి అదే బాండింగ్లో ఉన్నావు కదా, మరి దివ్య భరణి గారితో ఉంటే తప్పేంటి? నామినేట్ చేసింది నువ్వు, అన్నయ్య అన్నయ్య అని వెన్నుపోటు పొడిచింది నువ్వు. ఇమాన్యుయల్ సేవ్ చేయకుండా నీ కొడుకు లాంటి ఇమాన్యుయల్ భరణిని సేవ్ చేసే అవకాశం ఉన్నా కూడా లేకుండా వెన్నుపోటు పొడిచి బయటకు పంపిందే ఆ విషయంలో అని మొత్తం సోషల్ మీడియా కంప్లీట్గా ఎయిటీ పర్సెంట్ ఎగనిస్ట్గా ఉన్నారు ఈ విషయంలో మాత్రం. ఇది ఒక్కసారి మీరు క్లియర్గా అనాలిసిస్ చేసుకోండి. ఎవరి ఫ్యాన్స్ ఉన్నా సరే మనం ఫస్ట్ నుండి కూడా నీతికి న్యాయానికి కరెక్ట్గా కట్టుబడి మనం మాట్లాడుతున్నాము, చట్టానికి లోబడే మాట్లాడుతున్నాము. సో ఇక్కడ ఇమాన్యుయల్ విషయం ఎవరికి నచ్చింది చెప్పండి. మీరే ఒకవేళ ఇమాన్యుయల్ ప్లేస్లో ఉంటే మీరేం చేస్తారు? ఎవరైనా సరే ఇమాన్యుయల్ ప్లేస్లో ఉంటే తనూజాకి అగెనిస్ట్గా చేసేవాళ్ళని నువ్వు అంత క్లోజ్గా ఉన్నావు, నిన్నొక్క మాట నాకెవరూ సపోర్ట్ లేరు, నాన్న ఒక్కడే సపోర్ట్ అన్న మాట నువ్వు కడుపులో పెట్టుకొని, మైండ్లో పెట్టుకొని, మనసులో పెట్టుకుని నువ్వు ఆ అమ్మాయిని ఎలాగైనా సరే లాగాలి అనేది నువ్వు ప్లాన్ చేసావా ఇమాన్యుయల్? ఈ విషయం కూడా తనూజ ఫ్యాన్స్ గట్టిగా గమనించండి. ఎందుకనంటే ఈసారి నా అంచనా ప్రకారం ఇమాన్యుయల్ గ్రాఫ్, భరణి గారి గ్రాఫు శ్రీజాన్ తోస్తే ఎలా పడిపోయిందో ఇమాన్యుయల్ గ్రాఫ్ కూడా తనుజాని ఎందుకు చేయలేదు, నాకు కూడా నామినేషన్ పాయింట్ ఉంది అని కళ్యాణ్ అన్నప్పుడు కూడా అలాగే పడిపోయింది. అసలు ఇమాన్యుయల్ రమ్యకి కార్డు ఎందుకు ఇచ్చాడు, నామినేషన్ కార్డు అనేది కూడా ఒక క్వశ్చన్ అందరిలో కూడా. ఇదే విషయం ఈరోజు ప్రోమోకు పాయింట్కి వచ్చేద్దాం, మళ్ళీ మర్చిపోతాను నేను. ప్రోమోలో కూడా ఇదే విషయం అడిగింది, అసలు కళ్యాణ్ నన్ను నామినేట్ చేస్తాడు అనడం ఏంటి, ఇమాన్యుయల్ నాకు కూడా పాయింట్స్ ఉన్నాయి, నువ్వు నామినేట్ చేస్తావని చెప్పి నేను ఇచ్చేసాను, ఎలాగో నువ్వు తనూజాని నామినేట్ చేస్తున్నావు కదా అని అన్నాడు. మీ ఇద్దరు నన్ను నామినేట్ చేయడం ఏంటి, ఏం తప్పు చేశాను, అది నాతోటి ఎందుకు చెప్పలేదు నువ్వు ఇమాన్యుయల్ అని గట్టిగా నిలదీసింది డ్రెస్సింగ్ రూమ్లోనో ఇక్కడ వాష్రూమ్ దగ్గర. దానికి ఇమాన్యుయల్ నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా నన్ను చెయ్యి, నాకు పాయింట్స్ ఉన్నాయి, నేను హర్ట్ అయ్యా, నేను బాధపడ్డా అంటున్నాడు. కానీ ఎప్పుడు తనూజ విషయం ఎందుకు ఈరోజు నచ్చింది నాకు అన్నానంటే, ఈ విషయాలన్నీ మైండ్లో పెట్టుకుని తనూజ ఎప్పుడూ నామినేట్ చేయలే, కక్షతోటి ఎప్పుడూ చేయలే, గేమ్ పరంగానే తనూజ ఎవరినైనా సరే నామినేట్ చేసింది. కానీ పర్సనల్ గ్రడ్జ్ తోటి గేమ్ పరంగా కాకుండా ఇక్కడ కూడా సెకండ్ పాయింట్లో ఇమాన్యుయల్ దొరికిపోయాడు. ఒకటి తనూజాని చేస్తుందని తెలిసి రమ్యకి కార్డు ఇవ్వడం, కళ్యాణ్కి కూడా తనూజాని చేస్తుందని చెప్పి కార్డు ఇవ్వడం, డ్యూయల్ రోల్ ఇక్కడ. అలాగే ఇప్పుడు ఇమాన్యుయల్ దొరికిపోవడం ఈ విషయంలో, నేను ఇందాక ఇప్పుడే చెప్పిన విషయంలో. సో ఇది క్లియర్ కట్గా Emmanuel double face dual face కనపడుతుంది. ఏ అంటే మీ మమ్మీని చేస్తే ఇప్పుడు సంజనాని ఎందుకు చేసావు అని చెప్పి నువ్వు ఇంత హర్ట్ అయిపోయి ఇది చేస్తున్నావు, ఆవిడ వెళ్ళిపోతుందని భయమా నీకు? ఒకవేళ వెళ్ళిపోతుందని భయం అయితే నువ్వు ఈ గేమ్ ఎందుకు ఆడుతున్నట్టు? అది కరెక్ట్ కాదు కదా. నువ్వు మరి బాండింగ్లో ఉన్నట్టే కదా, నువ్వు ఈ విషయంలో నువ్వు దొరికినట్టే కదా. ఇప్పుడు నేను నీకు మంచి పాయింట్ ఉందన్నావు, నువ్వు కక్షతో ఓటేసావు, నీకు అసలు గేమ్ పరంగా ఓటే వేయలేదు. పైగా నువ్వేం చెప్తున్నావు, ఆ రింగ్ గేమ్ దగ్గర ఏదో చెప్తున్నావు, ఆ రింగ్ గేమ్ దగ్గర నేను వాటర్ దగ్గర నేను తీసుకొచ్చి నువ్వు అంత దూరంలో ఉన్నా పోసాను. ఒకటి డైలాగ్ ఉంటుంది ఏంటంటే, ఒకవేళ నువ్వు పదే పదే చెప్పుకునేటట్టయితే ఆ సాయం చేయడం ఎందుకు? సరే ఆడపిల్ల అని చేసావు, ఓకే, నీకు కూడా ఎప్పుడోకప్పుడు కంపల్సరీగా తనూజ సాయం చేస్తుంది కదా, చేయకుండా అయితే ఉండదు కదా, మరి చేసింది ఎందుకు? నువ్వు మీ మమ్మీ గురించి నువ్వు కెప్టెన్సీ వదులుకున్నావు ఇమాన్యుయల్, అంతేగాని నువ్వు త్యాగం చేసావు. త్యాగం చేసిన వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది. భరణి గారు వెళ్ళి డాలర్ ఇచ్చేసినా కూడా వెన్నుపోటు పొడిచింది. ఆయన బయటకు వచ్చిన తర్వాత చెప్పాడు, నాగబాబు గారి బర్త్డే విషెస్ ఇలా చెప్దాం అనుకున్నా, సర్ప్రైజ్ నాకు ఇది అని. నువ్వు వెన్నుపోటు పొడిచినట్టే కదా సంజన. మరి సంజనాని ఏ విషయంలో వెనకేసుకురావాలి, ఏ విషయంలో ఓట్లు వేయాలి, ఏ విషయంలో ఆవిడ గేమ్ ఆడుతుంది, ఫిజికల్ టాస్క్ ఏమైనా ఆడుతుందా? మొన్న ఒక్క ఫిజికల్ టాస్క్ ఆడితే గూండాల్లాగా తెచ్చి నన్ను కింద పడేశారు అంది సంజన. మరి ఇదేంటి, రాము నామినేట్ చేసింది కదా గూండాల్లాగా తెచ్చారని లాస్ట్ వీక్. మరి ఇది సంజన తప్పు కాదా, నీకేం కనిపించట్లేదా? ఇదంతా పర్ఫెక్ట్గా రాంగ్ పోర్ట్రే అవుతుంది, రాంగ్గా చెప్తున్నారు అని అనిపించింది నాకైతే. ఇంకొకటి విషయం ఏంటంటే, తనూజ ఒక విషయం మర్చిపోయింది. ఇప్పుడు క్లాప్ కొట్టే విషయంలో ఇలా రెండు చేతులు కలిస్తే క్లాప్ అవుతుంది అనే విషయం యాక్చువల్గా రమ్య అనలా, మాధురి అంది. మరి మాధురికి ఎందుకు క్లోజ్ అయినట్టు అనే విషయం నాకు అర్థం కాల. అలాగే మాధురికి రమ్య దివ్య క్లోజ్ అవుతుంది, తనూజ క్లోజ్గా మాట్లాడుతుంది అంటే చెప్పాల్సింది కదా. ఇప్పుడు గేమ్ గేమే, ఇది ఇదే. రమ్య పాయింట్ ఏంటి, నువ్వు ఒకళ్ళని బయటకు పంపించేసావు, ఇంకోళ్ళని ఎత్తుక్కుంటున్నావు ఇప్పుడు ఆ బాండింగ్ కోసం అని అంది. ఇప్పుడు ఆ అమ్మాయి మాట నిజమైపోద్ది కదా. ఇప్పుడు మాధురి ఇప్పుడు నాన్న వెళ్ళిపోయాడు, అమ్ముందా అనే పాయింట్ కూడా ఆడియన్స్లో మైండ్లో ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళిద్దరూ మాధురితోటి క్లోజ్ అవడం అనేది కరెక్ట్ కాదు. బట్ చూడటానికి బాగానే ఉంది. మాధురి గారు కూడా ఆవిడ కూడా కొంచెం తగ్గి ఓకే అమ్మా it's okay, నువ్వు చపాతీ నాన్న ఉంటే పెట్టేదానివి కదా, నాకు పెట్టా చపాతీ ఏదో అని చెప్పి దివ్య దగ్గరికి వచ్చి అడగటం, వాళ్ళతోటి ప్యాచప్ చేసుకోవడానికి ఉండడం, కొంచెం హుందాగా ప్రవర్తించడం, ఆ అతి అనేది తగ్గించటం, మామూలు మిగతా కంటెస్టెంట్ లాగానే ఒక లీడర్ లాగా ఒక బాస్ లాగా కాకుండా కొంచెం బిహేవ్ చేయటం, కొంచెం తలదిరిగి నోట్లోకి వచ్చినట్టుంది కొంచెం మాధురి గారికి. సో ఇది ఇంతవరకు ఓకే, చూడటానికైతే బాగానే ఉంది. కానీ it's a game కాబట్టి తనూజ కరెక్ట్గా ఉంటే బాగుండేది. ఇంకొక విషయం, ఇంకొక థౌజండ్ వాళ్ళ ఎక్కడ కాల్సిందేనంటే, నువ్వు నా మీద ఎలిగేషన్ చేసావు కదా, కళ్యాణ్ ఇట్లా చేతులు వేస్తున్నాడు, నువ్వు ఉంటే నాకు నువ్వు ఒప్పుకోకపోతే తను ఎందుకు వేస్తాడు, రెండు చేతులు చప్పట్లు అన్నావు కదా అని విజిలేసి ఒక్క చేతితోటి విజిల్ ఇంకా మోర్ సౌండ్ వస్తుంది అని కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి రారా నువ్వు ఇక్కడ భుజం మీద చెయ్యి అంటే అక్కడ ఏంటంటే పోర్ట్రే చేసింది, మేము ఫ్రెండ్లీగానే ఉన్నాము, మేమేమి దాక్కుని దాచుకుని లేదు. కళ్యాణ్కి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసినట్టే. ఎందుకనంటే ఒకవేళ కళ్యాణ్ని దూరం పెడితే కళ్యాణ్ నిజంగానే తప్పు చేసిన వాడైపోయి కొంచెం అపరాధ భావంతో అయ్యో నేను అలా చేయకుండా ఉండాల్సిందని, అది ఫ్రెండ్లీగా చేశారు కాబట్టి అది యాక్సెప్ట్ చేశా నేను, అందులో బూతు లేదు తప్పు లేదు అని చెప్పి చేయటం అనేది చాలా బాగా నచ్చింది. ఆ అమ్మాయి ఒక డెస్పరేట్, ఒక డాషింగ్ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంది తనూజ ఈసారి మాత్రం అని. ఇట్లా భుజమే చేసుకుని ప్యాంపర్ చేయరా నన్ను, ప్యాంపర్ చేయి పర్వాలేదు ఇందులో ఏముందని చెప్పి రమ్యకి బాగా ఒళ్ళు మండేలాగా ఆవిడకి ఎక్కడ కాలాలో అక్కడ కాలేలాగా చేసింది తనూజ. సో నాకు మాధురి ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే చాలామంది మాధురి గారికి నామినేషన్ పడుతుంది బయటికి పంపించేయాలని చూశారు. బట్ మాధురి గారికి ఒక్క నామినేషన్ కూడా రాలా, just because of Emmanuel. Emmanuel రమ్యకి ఇవ్వటం, అలాగే తనూజకి ఇవ్వటం, తనూజ నామినేట్ చేయటం, దివ్యాకి ఇవ్వటం, దివ్య వెళ్ళి వీళ్ళని నామినేట్, రాముని అండ్ సాయిని నామినేట్ చేయటం అనేది కరెక్ట్గా అనిపించలేదు నాకెందుకో అక్కడ పసలేదు అనిపించింది దివ్య నామినేషన్స్లో. రాముని ఎందుకు నామినేట్ చేసింది అనేది అసలు అర్థమే కాలేదు, అదైతే కరెక్ట్ కాదు. ఓకే, ఇక ఇక్కడ రాము కూడా నామినేషన్స్లోకి వచ్చేసాడు. అయితే ఈసారి మరి డేంజర్ జోన్ ఎలిమినేషన్లో అవి తర్వాత మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఇందాకే మనకి నిన్ననే అయినాయి కాబట్టి ఈ నామినేషన్స్ కానీ కానీ. సో ఇప్పుడు దీని లోపల కొంత ఒక్క రెండు నిమిషాలు డీకోడింగ్ చేసుకొని మనం చేద్దాం. ఇక్కడ చూడండి, మాధురికి క్లోజ్ అవుతున్నారు తనూజ అండ్ దివ్య. సో మాధురి కూడా ఇప్పుడు కరెక్ట్గా తెలుసుకుంది, ఇదొక పాయింట్. రెండో పాయింట్, రమ్యకి గట్టిగా ఇవ్వడం, రమ్య నామినేషన్స్లోకి రావడం వల్ల ఇక్కడ రాము సేవ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రమ్యకి ఎక్కువ నెగిటివిటీ ఉంది కాబట్టి ఈ ఈ వారం కూడా రాము సేవ్ అయ్యే అవకాశం ఉంది. ఇక కళ్యాణ్ అండ్ తనూజ విషయంలో కళ్యాణ్ కొంచెం తనూజకి దూరంగా ఉంటే తన గ్రాఫ్ పెరుగుతుంది. ఎందుకనంటే ఇప్పటికే ఎంత చేసినా కూడా తన చుట్టూ తిరుగుతున్నాడు, తనూజ చుట్టూ తిరుగుతున్నాడు అనే పాయింట్ వచ్చింది. కాబట్టి కళ్యాణ్ కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది, తనూజ గేమ్ ఎలాగూ టాప్లో ఉంటుంది. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ ఇప్పుడు నాన్న వెళ్ళిపోయాడు కాబట్టి తనూజకి ఇక్కడ ఇమాన్యుయల్ సపోర్ట్ కూడా లేనట్టే. ఎందుకనంటే ఇప్పుడే ప్రోమో చూసా, మంచి భయంకరంగా ఇద్దరు కొట్టుకున్నారు. ఏ విషయంలోనంటే అసలు నువ్వు నీ గేమ్ నువ్వు ఆడుతున్నావు, నేను ఏ విషయంలో సపోర్ట్ తీసుకున్నాను అనే విషయంలో తనూజ గట్టిగా ఇమాన్యుయల్కి ఇచ్చింది. ఇమాన్యుయల్ కూడా I don't care, నాకు అవసరం లేదు, నా గేమ్ నేను ఆడుకుంటా, నాకు పాయింట్స్ ఉన్నాయి, నేను నా మీద కూడా నీకు పాయింట్స్ ఉంటే నువ్వు చూడు చేసుకో అంటే ఇక్కడ నాకు ఏమనిపించింది అంటే ఇమాన్యుయల్కి ఆ, కలేజీలో డైలాగ్ గుర్తొచ్చింది నాకు, నీకు బాగా గోరోజనం పెరిగిందిరా జనార్దన అన్నట్టు. కొంచెం ఇమాన్యుయల్కి కొద్దిగా హెడ్ స్ట్రాంగ్ అయింది. అందులోనూ అసలు టాస్కుల్లో వాళ్ళ నామినేషన్స్ పాయింట్లో కూడా ఇమాన్యుయల్కి ఆయేషాకి ఇవ్వడం ఏంటి, మూడు మూడు ఇవ్వడం ఏంటి? ఇమాన్యుయల్ ఎందులో ఏ విషయంలో ఓకే, ఒకసారి కెప్టెన్ అయ్యాడు, ఒకసారి ఎంటర్టైన్ చేస్తున్నాడు, అంతవరకు బాగానే ఉంది. మిగతా వాళ్ళందరినీ పక్కన పెట్టి నువ్వు ఇమాన్యుయల్ని పైకి లేపుతుంటే బిగ్ బాస్ మీద ఇంకా నెగిటివిటీ వస్తుంది. బాగా చేస్తే పొగడండి, తప్పు చేస్తే ఇలా కాదు అని చెప్పి రివ్యూస్ ఇవ్వండి. అంతేగాని ఒకే మనిషి సూపర్ డూపర్గా అన్ని వీక్స్ ఉంటాడా? ఉండలేడు. సంజనా విషయం కూడా అంతే. నిన్న ఆవిడ ఎంత ఇరిటేటింగ్గా నీ వల్లే కదమ్మా వెళ్ళిపోయాడు అని చెప్పడం అనేది గురువింద గింజ సామెత గుర్తొచ్చింది. అసలు నువ్వేం ఆడుతున్నావు సంజన? పోనీ ఆడియన్స్కి చెప్పు, ఒక టాస్కులు ప-, పర్ఫెక్ట్గా ఆడావా, లేకపోతే ఒక బుడగ టాస్కు తేలిగ్గా ఉండేది తప్ప టాస్కుల్లో లేదు ఏం లేదు. నువ్వు జస్ట్ కంటెంట్ క్రియేట్ చేసి ఇస్తున్నావు అంతే. మిగతాది నువ్వు వాళ్ళని వీళ్ళని బయటికి పంపించేస్తున్నావు వెన్నుపోటు పొడిచి. అది గేమ్ కాదే, అది వెన్నుపోటు అంటారు. సో ఇదండి అనాలిసిస్. ఇంకా, ఆ, మాట్లాడాలని ఉంది, బట్, ఆ, ఎక్కువ టైం తీసేసుకున్నాను ఇప్పటికే. మీ కామెంట్స్ మాత్రం చాలా వాల్యుబుల్, మంచి కామెంట్స్ ఇవ్వండి. అలాగే మీ కామెంట్స్ ఎవరైతే ఎక్కువ కామెంట్స్ ఇస్తారో దాని మీద కూడా ఒక మంచి వీడియో చేసి మీ అభిప్రాయాలను కూడా నేను గౌరవిస్తా. Thank you.